హాయ్ హలో అండి, welcome to my channel Renuvenky vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో వచ్చేసరికి homemade ragi uggu అండి. అది కూడా మామూలు రాగులతో కాదండోయ్, మొలకెత్తిన రాగులతోండోయ్. ఇలా ప్రిపేర్ చేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా రెండు కప్స్ వరకు రాగులు తీసుకోవాలి. తర్వాత రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి నీటుగా. వాష్ చేసిన తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకొని వాటిని ఒక కాటన్ బట్టలో వేసి వేసి నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకొని గట్టిగా ముడేసుకోవాలండి. ఇది పిల్లలకు పెడితే చాలా బలంగా తయారవుతారండి, వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది. గట్టిగా మూడేసుకోవాలి. అలా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే మొత్తం అలా వదిలేసుకోవాలి. వన్ డే తర్వాత చూడండి ఇలా చిన్నగా వచ్చాయి. నేను టూ డేస్ పెట్టుకున్నానండి, ఇది వన్ డే. ఇక టూ డేస్ తర్వాత చూడండి ఎంత పెద్దగా వచ్చాయో, ఎంత మంచిగా వచ్చాయో, పెద్ద పెద్దగా వచ్చాయండి. చాలా బాగున్నాయి చూడడానికి కూడా. ఇక తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బట్టలో నుండి మొత్తం తీసేసానండి, ప్లేట్లోకి తీసుకున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి, చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇలా వస్తాయో లేదో అనుకున్నాను కానీ వచ్చాయి. వాటిని చూస్తుంటే నాకే ఫుల్ హ్యాపీ అనిపించింది, ఎంత బాగున్నాయో. ఇక తర్వాత ఎండలో పెట్టుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు. ఇలా మొత్తం తడి మొత్తం పోయాక తీసేసుకున్నాను. ఎండలో పెట్టుకున్నానండి, అయిపోయింది. మొత్తం తడి మొత్తం పోయిందనమాట. ఇక తర్వాత ఇక తర్వాత ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. తర్వాత నేను కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు కూడా యాడ్ చేస్తానండి. టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. తర్వాత ఇవి చల్లారాక మిక్సీకి పట్టుకున్నాను. తర్వాత ఒక స్టీల్ బాక్స్లో పౌడర్ మొత్తం స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉగ్గు ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి.
ఒక స్పూన్ వరకు పౌడర్ తీసుకున్నాను. చల్లని వాటర్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని దాంట్లో వేసాను. అది దగ్గర పడే వరకు కలుపుకోవాలి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.